మనతో పాటు తెలంగాణ ఉద్యమకారులు, గేయ రచయిత, కవి గాయకులు Gidde Ram Narsaiah ఉన్నారు. అన్న, ఎట్లా ఉండేవాడు Ande Sri మీతో పాటు? ఆయన స్వభావం ఎట్లాంటిది అసలు?
ఒక పెద్ద దిక్కుగా ఉండేది, సలహా సూచనలు ఇచ్చే మనిషి, పెద్ద మనిషి ఆయన. పాటలు రాస్తున్నప్పుడు కూడా మేము రాసిన పాటలను ఈ పదం పెడితే బాగుంటుందేమో ఒక్కసారి ఆలోచించు నానా అని చెప్పి చర్చించేవారు. మాతో ఎన్నో కోకొల్లలుగా రాసిన పాటలు వినిపిస్తూ, మేము రాసిన పాటలు వింటూ, ఈ పాట బాగుందా, ఈ పాట బాగుంది అని చెప్పే తత్వం Ande Sri గారు.
అంటే ఎన్నేళ్ళ అనుబంధం అన్న మీది ఆయనకు ఆయనతో పాటు?
ఈ ఇప్పుడని కాదు, మన కళారంగంలో వచ్చిన కానించి, తెలంగాణ ఉద్యమం కానించి ఇప్పటిదాకా ఈ ప్రస్తావన ఆ ప్రస్తావన కానించి ఆయన ధూమ్ధామ్ వేదికలల్లో, ఆ రాసిన పాటలల్లో, సభలల్లో మేము కలుసుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి.
అనేక
కానీ ఈ వరంగల్ జిల్లాలో పుట్టడం, ఒక మాదిగ జాతిలో పుట్టి ఇవాళ రాష్ట్రానికి ఒక గీతంగా మారడం అనేది అది మామూలు ముచ్చట కాదు. మా జాతిని నిలబెట్టిండు, ఇటు రాష్ట్రాన్ని కూడా నిలబెట్టిండు, కళాలోకాన్ని నిలబెట్టిండు అని తెలియజేసుకుంటాను.
ఆయన రాసిన పాటలలో మీకు ఇష్టమైన పాట, మిమ్మల్ని ఇన్స్పైర్ చేసిన పాటలు ఏమైనా ఉన్నాయా?
నాకు పల్లె నీకు వందనాలమ్మ, నన్ను గన్నా పల్లె తల్లి నీకు వందనాలమ్మా, నాకు ఆట నేర్పి నాకు పాట నేర్పి, నాకు ఆట నేర్పి పాట నేర్పి బతుకు బాట చూపినందుకు పల్లె నీకు వందనాలమ్మా, నన్ను గన్నా పల్లె తల్లి నీకు వందనాలమ్మా. పాలు మరిచి జీతాముండి పసులాగా సే రోజులల్లా, కళ్ళ ఒంటి నిండా కం కళ్ళ నిండా కమ్మే నీళ్ళు, కళ్ళ నిండా కారే నీళ్ళు, కళ్ళ నిండా కారే నీళ్ళు, కళ్ళ నిండా గుచ్చే ముళ్ళు, కడుపులో నా ఆకలిమంట కూడు వండకపోదురు ఇంట, కడుపులో నా ఆకలిమంట కూడు వండకపోదురు ఇంట, ఇసుక దిప్పల బాను పూలేసి ఊరడించిన గురుతులు ఎన్నో, పల్లె నీకు వందనాలమ్మా, నన్ను గన్నా పల్లె తల్లి నీకు వందనాలమ్మా. ఇరికి పరికి ఈతా పండ్లు పాఠమైన తాటి పండ్లు, అమృతాన్ని మించినవమ్మ సక్కని సీత పలుకా పళ్ళు, కంటికి పైన కాయలతో కడుపు నింపిన గుర్తులు ఎన్నో, పల్లె నీకు వందనాలమ్మా, మా Ande Sri పాదాలకు వందనాలయ్యా.
అట్లాగే చూడా చక్కని తల్లి పాట కూడా రాసిండు. అంటే మీ గాత్రంలో ఆ పాట అద్భుతంగా వస్తుంది. ఒకసారి ఆ పాట మాకు.
చూడసక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా పల్లె పాలా వెళ్ళి మళ్ళీ జనుమంటూ ఉంటే సూరంబో. తల్లి నీ కడుపున ఉడుతా మాయమ్మ, తొలికోడి కూయంగా తెల తెల్లవారంగా, పాలు కడవల్లా నిండా పల్లె బంగారు కొండ, పారుతున్నా ఏరు పచ్చ పచ్చని పైరు, ముత్యాల ముగ్గులొలికే పల్లె బంగారు పల్లె, సంక్రాంతి సంబారాలు సూరంబో. తల్లి నీ కొందనాలే మాయమ్మ, కాలికి చెప్పైనావు దండోరా డప్పైనావు, పల్లె నా దేవారుంటూ ఊరికే కాపైనావు, ఎండావానల్లో నీవే సేలవు సెలకల్లో నువ్వే, అయ్యారే మాలన్న అన్ని పనులల్లో మీరే, సరిరారు నీకెవరు మాయన్నో. సల్లంగా ఉండాలే మాయన్న, చెయ్యెత్తి దండం పెడతా Ande Sri అన్నా.
అట్లాగే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఆయన రాసిన గీతాన్ని రాష్ట్ర గీతంగా చేసినటువంటి పరిస్థితి. సో ఇంకేమైనా ప్రభుత్వానికి ఏమైనా విజ్ఞప్తి చేస్తున్నారు? ఇంకా?
ఏం లేదు, రాష్ట్ర గీతంగా రాష్ట్ర గీతంగా ఎట్లాగో రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకున్నది, అది ఘనకీర్తి గలటువంటి పాటను గుర్తించి పెట్టినందుకు గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా వాళ్ళ కుటుంబంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ బిడ్డలు కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులలో ఎవరైతే అర్హులైన వారికి ఒక ఉద్యోగం ఇప్పించవలసిందిగా మనం.